హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటివరకు మనం చాలా బ్యాంకులు చూసి ఉంటాం. HDFC, SBI, union bank. ఇప్పుడు కొత్తగా time Bank అనేది వచ్చింది. ఇంట్రెస్టింగ్గా ఉంది కదా? అవును, time Bank. ఇందులో మన టైంని డిపాజిట్ చేసుకొని ఫ్యూచర్లో యూజ్ చేసుకోవచ్చు. ఇండియాలోనే ఎల్డర్లీ పాపులేషన్, వృద్ధుల జనాభా ఎక్కువగా ఉన్న రాష్ట్రం కేరళ. అయితే ఈ కేరళ ఏం చేసిందంటే వృద్ధుల కోసం ఒక మంచి ఇన్నోవేటివ్ స్కీమ్ని తీసుకువచ్చింది. కేరళలోని కొట్టాయం జిల్లా ఎలికులం పంచాయతీ దేశంలోనే మొట్టమొదటిసారిగా time Bank అనే ఇన్నోవేటివ్ సోషల్ కేర్ స్కీమ్ని స్టార్ట్ చేసింది. ఇప్పటి వరకు మనం డబ్బులు దాచుకునే బ్యాంకులను చూసాం. ఇప్పుడు కొత్తగా టైం బ్యాంకులు కూడా వచ్చేసాయి. అయితే ఎలికులం పంచాయతీలోని అన్ని వార్డులలో ఉన్న వృద్ధులను ఏకం చేసి నిరవు @60+ అనే గ్రూప్ ద్వారా అమలు చేస్తున్నారు. అయితే ఈ బ్యాంక్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే వృద్ధుల్లో ఒంటరితనాన్ని పోగొట్టడం మరియు అవసరమైన సహాయం అందించడం. ఇది ఎలా పనిచేస్తుందంటే, ఒక యువ వాలంటీర్ ఒక గంట సేవ చేస్తే ఆ టైం అతని పేరిట డిపాజిట్ అవుతుంది. అది 60 ఏళ్ళు దాటిన తర్వాత ఆ టైంని మరో వాలంటీర్ ద్వారా అతడు పొందవచ్చు.